వేమన జయంతి సందర్భంగా ఆయన ఈ సమాజం మార్పు కోసం ఎన్నో పద్యాల్ని అందించి వెళ్ళిపోయాడు. ఆ మహాకవి అందించిన కొన్ని పద్యాల్ని మీ ముందుంచుతాను. భూమిలోన పుట్టు భూసారమెల్లనో, తనువులోన పుట్టు తత్వం వెల్లెనో, శ్రమలోన పుట్టు సర్వంబు తానో విశ్వదాభిరామా. విశ్వదాభిరామా వినురవేమా. ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు, చూడ చూడ రుచుల జాడవేరు. ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు, చూడ చూడ రుచుల జాడవేరు. పురుషులందు పుణ్య పురుషులేరయా విశ్వదాభిరామ వినురవేమా. విశ్వదాభిరామ వినురవేమా. విశ్వదాభిరామ వినురవేమా. పిండములు చేసి పితురుల తలబోసి మొక్కవలదు వెర్రి మూర్ఖులారా, మొక్కవలదు వెర్రి మూర్ఖులారా. పెంటదినడు కాకి పితురుడెట్లాయరా విశ్వదాభిరామ వినురవేమా.
విశ్వదాభిరామ వినురవేమా, వినురవేమా. రాతి బొమ్మకేల రంగైన వలువలు, రాతి బొమ్మకేల రంగైన వలువలు, గుళ్ళు గోపురములు కుంభములు. కూడుగుడ్డ తాను కోరునా దేవుడు, కూడుగుడ్డ తాను కోరునా దేవుడు, విశ్వదాభిరామ విశ్వదాభిరామ వినురవేమా, వినురవేమా. వేమన పద్యాలని తెలుగునాట బహుళ ప్రాచుర్యంలోకి తీసుకురావాల్సిన అవసరం ఉంది. వేమన ఈ సమాజ చైతన్యం కోసం అందించినటువంటి అనేక పద్యాలని ఈ సమాజాన్ని తట్టి లేపటానికి తిరిగి మళ్ళీ వెలుగులోకి తేవాల్సిన అవసరం ఉందని నేను భావిస్తున్నాను. త్వరలో వేమన మీద ఒక ప్రత్యేక పద్య ఆలాపన కార్యక్రమాన్ని మీ ముందుకు తీసుకొస్తాను. యూట్యూబ్ ద్వారా ప్రతి పద్యాన్ని ప్రచారంలో పెడతానని చెప్పి తెలియజేస్తున్నాను. వేమనకి ఘనమైన నివాళులు అర్పిస్తూ మీ రంగం రాజేష్, ప్రజాగాయకులు, విజయవాడ.